ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి మీ కష్టాలన్నీ పోయి ఇక మీకు మంచి రోజులు మొదలయ్యాయండి. కుజగ్రహం గురించి మీకు ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే కుజుడు సరైన స్థానంలో ఉంటే గనక ఆ రాశుల వాళ్ళందరికీ కూడా పట్టిందల్లా బంగారం అవుతుందండి. మరో 2 రోజుల్లో కుజుడు నక్షత్ర సంచారం చేయబోతున్నాడు. దీని వలన సింహరాశి వారికి కష్టాలన్నీ పోయి పట్టిందల్లా బంగారం అవబోతుందండి. అనుకోని విధంగా లాభాలు వస్తాయి, ఊహించిన లాభాలు చేకూరుతాయి, స్థిరాస్తులు, ఆర్థిక లాభాలు, ప్రతి పనిలో కూడా విజయం మీ వెంటే ఉంటుందండి. దీనితో పాటుగా సంపద, శ్రేయస్సు లభిస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారు నెంబర్ 1గా ఎదగబోతున్నారండి. ఒక వ్యక్తి రాక వల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయి. ఆ వ్యక్తి ఎవరు? వారి రాకతో సింహరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అసలు వీరు ఆ వ్యక్తి రాకతో ఎలా నెంబర్ 1గా వాళ్ళు పొజిషన్లోకి వెళతారు? మీరు ఎలా నెంబర్ 1గా వెదగుతారు? అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభాలు ఏంటి? ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. ఈ సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు. సూర్యుడు యొక్క ప్రభావం ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారి జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఆగస్ట్ 30 తర్వాత వీళ్ళ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. వీరు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా సహాయపడబోతున్నారండి. ఆ వ్యక్తి వీరి జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తిగా రాబోతున్నారు. ఇక వీరి జీవితంలో కష్టాలన్నీ కూడా పోయి మంచి రోజులే మొదలయ్యాయి. వీరికి వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి? మరి వాటికి ఆ వ్యక్తి ఎలా కారణమవుతున్నారు? ఈ సింహరాశి జాతకులు ఒక వ్యక్తి వల్ల ఎలా మహా అదృష్ట జాతకులుగా మారబోతున్నారు? మీరు కోరుకున్నవన్నీ కూడా ఏ విధంగా జరిగి తీరతాయి? ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. సింహరాశి వారికి ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ జీవితంలో రేపటి రోజున అద్భుతమైన మార్పులు చూడబోతున్నారండి. ఈ రాశిలో పుట్టిన వారికి ఏంటంటే చాలా ఎక్కువ జ్ఞాపక శక్తి ఉంటుందని చెప్పవచ్చండి. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒక్కసారి మనం మాట్లాడితే కనుక ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ వీరు చెప్పేటప్పుడు మాత్రం అవి పొల్లుపోకుండా చెప్తూ ఉంటారండి. అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ ఉంటారనమాట. అలానే ఈ రాశి వారు ఏంటంటే మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే కార్యసాధన చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో ఉన్నట్టు వారు ఎవరైనా సరే ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పని చాలా వరకు కూడా మనస్ఫూర్తిగా చేస్తారండి.
దాంట్లో మనకి ఎక్కడ కూడా స్వార్థం అనేది కనిపించదు. నిస్వార్థంగా ఆ పని చేసి చూపిస్తారని చెప్పవచ్చు. ఎలాంటి ఆశలు లేకుండా పనులన్నీ చక్కగా పూర్తి చేయడం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం కూడా చెప్పుకోవచ్చు. అలానే తమ ఆలోచనలు కూడా ఇతరులకు ఎవరికి కూడా ఈ సింహరాశి జాతకులు తెలియనివ్వరండి. చాలా గోప్యంగా, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే వీరు చేసేటువంటి పనులు ఎవరికి కూడా తెలుసుకోకూడదు అనేటువంటి మనస్తత్వంతోనే ఉంటారు. వీరు చేసే ప్రతి పనిని గోప్యంగా దాచిపెడతారనమాట. అయితే సింహరాశి వారు ఏంటంటే సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారండి. చాలా సెన్సిటివ్ అనమాట. ఏ చిన్న మాట అన్నా సరే అండి నొచ్చుకుంటారని చెప్పవచ్చు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాప్యం చేస్తారండి. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల కాదని చెప్పుకోవచ్చు. కొంచెం ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం మంచిదే, కానీ కొన్ని ఆలస్యం చేయడం వల్ల కొన్ని సమస్యలు కూడా వీరికి తెచ్చుకుంటారనమాట. అంటే ఇలా వీరు నిర్ణయాలు తీసుకోవడం ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు సమస్యలు కూడా కొన్ని తెచ్చుకుంటారు. అలానే కొంత ఆచితూచి వీరు అడుగులు వేస్తూ కూడా జాగ్రత్తలు తీసుకుంటూ నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అవి ఖచ్చితంగా ఫలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ సింహరాశి జాతకులు ఎక్కువ కూడా ఇంటి భోజనం మాత్రమే ఇష్టపడతారండి. ఎక్కువ అనేదానికంటే కూడా బయట ఫుడ్ అంటే అస్సలు అంటే అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఇంటి భోజనం మాత్రం ఇష్టపడతారు. వీరి యొక్క నిరంతర ప్రయత్నాలు మాత్రం ఎప్పుడు కూడా విజయాల దిశగానే వెళ్ళడానికి మాత్రమే ఉంటాయండి. వాటిలో వీరు సబ్సిడీ అవుతూ కూడా కానీ ఎక్కువ కాలం మాత్రం క్రమశిక్షణ నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురుతాయి. ఒక పని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దామని చెప్పి వీరు మొదలుపెట్టినప్పటికీ కూడా ఆ పనులు ఎన్నో ఆటంకాలు కావచ్చండి. లేదా ఈ రాశి వారే దాన్ని నిర్లక్ష్యం కూడా చేయడం వల్ల కావచ్చు, లేదా అవి ఖచ్చితంగా సాఫీగా సాగే పరిస్థితులు ఉండవన్నమాట. అంటే ఆ పనిలో మధ్యలో ఆగిపోవడమే జరుగుతూ ఉంటుందండి వీరి రాశి వారికి కొన్ని కొన్ని పరిస్థితులు కారణాల వల్ల. అలానే ఈ రాశి వారికి ఏంటంటే ఆవేశం ఎక్కువండి. ఎవరైనా సరే ఇతరులు కనుక రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరైనా ఏదైనా చెప్తే దాంట్లో నిజముందా లేదా తేలికగా గ్రహించలేకపోతూ ఉంటారు. కాబట్టి దీనివల్ల మీరు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి పరిస్థితి మీకే ఏర్పడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా దూకుడుతనాన్ని కొంచెం తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అలానే ఈ రాశి వ్యక్తులకు సాంకేతిక విద్యలలో కానీ వైద్య విద్యలలో కానీ చాలా వరకు కూడా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చండి. ఎక్కువ శాతం వీరికి సాంకేతిక విద్యలు మంచిగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు కావచ్చు, చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడంలో కూడా వీళ్ళు దిట్టులు అని చెప్పడం ఎలాంటి సందేహమే లేదండి. కుటుంబానికి సంబంధించిన విషయాల్లో చూస్తే గనక ఈ సింహరాశి జాతకులు కొన్ని విషయాలలో అయితే వీళ్ళు అటు ఇటుగా కొన్ని ఒడిదుడుకులు లోనైనా సరే, అంటే భార్యాభర్తల సమస్యలు కావచ్చు, తల్లిదండ్రుల మధ్య అపోహ అంటే ఎత్తుపలాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొంత సమయంలోనే వాటి నుంచి వీరు బయటపడతారనమాట. అవన్నీ కూడా వీరే సర్దుకునేలాగా చేసుకోగలుగుతారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమో వీరి చేతికి ఆ డబ్బు అనేది అస్సలు అందదండి. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా పుష్కలంగా వీళ్ళ చేతి నిండా ఉంటుంది. మీరు అవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి ఇతరుల యొక్క సక్సెస్ కూడా ఈ సింహరాశి జాతకులు కారకులు అవుతారని కూడా చెప్పుకోవచ్చండి. అంటే ఎవరైనా సరే ఆపదలో ఉన్నారు అనుకోండి, ఏదో ఒక రూపంలో వీరు డబ్బు సర్దుబాటు చేసి వాళ్ళ యొక్క సక్సెస్ వీళ్ళు అంటే సక్సెస్ అందిస్తూ ఉంటారు. అదేవిధంగా పూర్వజన్మల పుణ్యఫలం యొక్క సింహరాశి జాతకుల యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి రావడం అనేది జరగబోతుందండి. ఈ కొన్ని నక్షత్ర గ్రహాల వల్ల వీరి జీవితంలో అద్భుతాలు చూడబోతున్నారు. ఇక ఈ ఆగస్ట్ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులే మొదలయ్యాయండి. అనుకోని విధంగా లాభాలు వస్తాయండి. అంటే ఏదో ఒక రూపంలో మీ చేతికి కూడా డబ్బు అందుతుంది. ఇక నుంచి మీకు అన్నీ కూడా మంచి గడియలేనండి. ఏది మీరు తలపెట్టినా కూడా అందులో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుందండి. మీ జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తికి రావడం వల్ల, ఆ వ్యక్తి వల్ల మీరు తొందరలోనే నెంబర్ 1గా ఎదగడంతో పాటుగా నెంబర్ 1 పొజిషన్లోకి వెళతారండి. ఆ వ్యక్తి యొక్క రాక అన్ని విధాలుగా కూడా మీకు చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అతని వల్ల టోటల్గా మీ జీవితం అంతా కూడా చేంజ్ అవబోతుందండి. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే ఆ వ్యక్తి మరెవరో కాదండి, మీ మంచి కోరే వ్యక్తి, చాలా గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి అండి. వాళ్ళు ఇచ్చేటువంటి కావచ్చు మీకు చాలా వరకు హెల్ప్ అవుతాయండి. అన్ని విధాలుగా కూడా మీకు రాబడి అనేది పెరగడం, ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోబోతుందండి. ఇక ఈ ఆగస్ట్ చివరి నుంచి మీ జీవితంలో కొన్ని అద్భుతమైన గడియలు అంటే రాబోతున్నాయండి. ముఖ్యంగా సింహరాశి వారి జీవితంలో ఆగస్ట్ 30 నుంచి ఎన్నో కీలకమైన పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం చాలా వినూతంగా మారబోతుంది. ఇదంతా జరగడానికి గల కారణం ఆ వ్యక్తే. అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీసులో ఉండవచ్చండి, మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో కావచ్చు, లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా కావచ్చు, ఉద్యోగం వచ్చే టైంలో కూడా కావచ్చు, లేదంటే మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు, అంటే జర్నీస్లో మనకు చాలామంది కూడా తారసపడుతూ ఉంటారండి. ఒక్కొక్కరు మనతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తూ ఉంటారు. ఒకరు స్నేహితుల ద్వారా కావచ్చు, సన్నిహితుల ద్వారా కావచ్చు, మీ ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, మీ రక్త సంబంధాలు ఎవరో ఒకరి ద్వారా, మీ భాగస్వాములైనా సరే అండి. అసలు అది ఎలా జరుగుతుందో, ఏ క్షణాన మీకు వాళ్ళకి ముడిపడుతుందో తెలియదు. కానీ వీళ్ళతో జర్నీ మాత్రం జీవితాంతం సాగిపోతూ ఉంటుందండి. కొంతమందికి ఇలా ప్రయాణం చేస్తున్నప్పుడు కావచ్చండి, లేదా బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు, మీరు బిజినెస్ చేసే ప్రదేశంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తిగా అయినా కావచ్చు, ఎలా అయినా సరే ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం అనేది జరిగి తీరుతుందండి.
ఇలా ఎప్పుడైతే సింహరాశి వారి యొక్క జీవితంలోకి ఈ వ్యక్తి రావడం జరుగుతుందో అప్పుడే వీరి యొక్క తలరాత మార్చేటువంటి అవకాశాలు అంటే ఇక నుంచి మీకు అన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా అనేది మీ పనులన్నీ విజయవంతంగా చాలా వరకు మంచిగా జరుగుతాయండి. ఈ యొక్క సింహరాశి వారు ఇక నెంబర్ వన్గా ఎదగడానికి ఆ వ్యక్తి మీకు చాలా సపోర్ట్ చేస్తారండి. అంటే చేసే ప్రతి పనిలో కూడా మీకు అన్ని విధాలుగా వారు తోడుగా ఉంటారండి. వాళ్ళు ఇచ్చే సలహా అంటే మీరు చేసేటువంటి వ్యాపారంలో మీకు తెలియనటువంటి చాలా విషయాల గురించి కూడా వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు మీకు చాలా వరకు కూడా మిమ్మల్ని ముందుకు దూసుకుని వెళ్ళే విధంగా ఉంటాయి. కొంతమంది ఏంటంటే కొంతమంది సపోర్ట్ లేక మనం మధ్యలోనే ఆగిపోతూ ఉంటాం. ఇక వీరి జీవితం ఏంటంటే అసలు ఒక జీవితం అంటే ఏంటో వారి యొక్క మాటల వల్ల మీరు తెలుసుకుంటారండి. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, అలా మాట్లాడడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలా మాట్లాడకూడదు, ఎవరితో ఎప్పుడు ఎలా మెలగాలి, ఏ విధంగా ఇతరులను నొచ్చుకోకుండా మన పనులు మనం పూర్తిగా చేయించుకోవాలి, ఇతరులను బాధ పెట్టుకోకుండా మనల్ని సున్నితంగా మాట్లాడి మన పని మనం మంచిగా చేసుకోవాలి. ఇలా ప్రతిదీ కూడా ఆ వ్యక్తి ఒక చక్కటి గురువులాగా మీకు బోధిస్తారండి. ఆ నూతన వ్యక్తి మాటలు కూడా మీ రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావం చూపిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అందువలనే మీరు చేసేటువంటి వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారంలో మీరు అద్భుతాలుగా రాణిస్తున్నారండి. ఇక నుంచి మీకు అన్ని విధాలుగా కూడా ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైన పూర్వ అభివృద్ధి కూడా కనిపిస్తుంది. ప్రమోషన్ కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ చాలా వరకు కూడా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సింహరాశి జాతకులు ప్రమోషన్స్ ఊహించని విధంగా ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలోకి రావడం మీరు నిజంగా ఈ పర్సన్ని లక్కీ పర్సన్ చెప్పుకోవడానికి చాలా వరకు దోహదపడుతుందని చెప్పవచ్చండి. వ్యాపారం రంగంలో మీరు ఊహించిన దానికంటే కూడా చాలా ఎక్కువగా లాభాలు కూడా వస్తాయండి. గత 2-3 సంవత్సరాల నుంచి మీకు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారు, నష్టాలతో తేలుతూ ఉన్నారు. ఇక మీ వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విరజల్లుతూ ఉంటుందండి. మంచి పేరు తెచ్చుకుంటారు. ఇక విద్యార్థులు పోటీ పరీక్షల్లో అయితే మంచిగా రాణిస్తారండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. ఇక మీరు ఏ స్కూల్లో అయితే మీకు సీట్ కావాలని అనుకుంటూ ఉన్నారో, అలాగే కాలేజీలో ఎక్కడైతే మీకు సీట్ కావాలని కోరుకుంటూ ఉన్నారో అక్కడే లభించడం కూడా జరుగుతుంది. అలాగే ఒకటో రెండో వ్యక్తిగత సమస్యల విషయంలో కూడా పరిష్కార దిశగా మిమ్మల్ని నడిపిస్తాయండి. ఈ సమస్యలు చూసి ఒక్కొక్కసారి ఈ సింహరాశి జాతకులు భయపడిపోతూ ఉన్నప్పుడు ఈ వ్యక్తి తన యొక్క సలహాలతోటి సూచనలతోటి ముందుకు నడిపించి ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడిపిస్తారు కూడా. ఆర్థిక సమస్యలు, కుటుంబం జీవితంలో వచ్చేటువంటి సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయండి.
ఇక దేని గురించి కూడా మీరు చింతించవద్దు. విదేశాలకు వెళ్ళాలనే వారి యొక్క కళ కూడా నిజం కాబోతుందని కూడా చెప్పవచ్చండి. చిన్న చిన్న ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయి. కానీ ఈ చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి, శ్రేయస్సు కూడా మీ సొంతం కావచ్చని కూడా చెప్పుకోవచ్చండి. ఈ సింహరాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా ఆస్తి కలిసి రావడానికి అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారం కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు మంచి డిమాండ్ కూడా పెరుగుతుంది. అలాగే ఈ రాశివారు తన తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయం, వారి యొక్క సహకారాలు కూడా మీకు లభిస్తాయి. శుభవార్తలు వినడం కూడా జరుగుతుందండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. అలాగే మీరు గనక కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలండి, పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీరు మహా అదృష్ట జాతకులుగా మారబోతున్నారండి. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. అంటే మీకు డబ్బు కొరత అనేది ఇక రాదండి. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. మీరు నిస్వార్థంగా న్యాయబద్ధంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరగడం వల్ల మీరు ఆ వ్యక్తిని ప్రెస్ చేయకుండా ఉండలేరని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎంత కష్టపడితే అంత మంచిదండి. సమయం ఉన్నప్పుడే మీరు ఎంత అంటే సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలాన్ని చూడబోతున్నారు. ఆరోగ్యం సమస్య నుంచి మీరు కోలుకోవడంతో పాటుగా ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు. శత్రువుల మీద మీరే విజయం సాధిస్తారు కూడా. శత్రువులు కూడా మిత్రులుగా మార్చుకుంటారు కూడా అండి. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి యొక్క సహాయం, సహకారాలు కూడా మీకు పూర్తిగా లభిస్తాయి. మంచి ప్రమోషన్స్ పొంది యోగం కూడా ఉంటుంది. అలాగే సింహరాశి వారికి ముఖ్యంగా మీకు శివ ఆరాధన ఎంతో మేలు చేస్తుందండి. అలానే ప్రతిరోజు కూడా మీరు హనుమాన్ చాలీసాను పఠించండి. ఇక మీ జీవితంలో అద్భుతాలు చూడగలుగుతారు. అలానే సోమవారం నాడు శివయ్యకు అభిషేకం చేయించండి. ఆ తర్వాత ఆ శివ యొక్క అనుగ్రహం మీ పైన వెల్లవెల్లలా ఉంటాయండి. మరి ఇవన్నీ కూడా జరగడానికి అసలు మీ జీవితంలోకి వచ్చి ఆ వ్యక్తి మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా ప్రభావం చూపిస్తున్నది అనేది కూడా తెలుసుకున్నారు కదండి. ఆగస్ట్ 30 నుంచి సింహరాశి వారి జీవితంలోకి తలరాతను మార్చే ఈ వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, ఈ నక్షత్ర గ్రహాల మార్పుల వల్ల వీరి జీవితంలో ఎన్నో మంచి రోజులు రాబోతున్నాయి అనడానికి ఆ వ్యక్తి కారణమవుతున్నారు. ఇలా సింహరాశి వారికి అన్ని అంటే సంబంధించిన విషయాలు చాలా వరకు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదండి. మరెన్నో మీరు శుభ ఫలితాలు పొందాలి అంటే గనక, మీరు ఏది చేసినా సరే కలిసి రావాలంటే గనక మీకు వీలైనంతలోనండి. ఎప్పుడైనా సరే మనం తెలుసో తెలియక కొన్ని గ్రహాలు మనల్ని వేడిదిస్తూ ఉంటాయండి. కాబట్టి మీ శక్తి మేరకు మీ సోమతను బట్టి పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఇక అన్నీ కూడా శుభాలే జరుగుతాయి, శుభాలే చూస్తారు కూడా.
చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే సింహరాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.